తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తిరిగి సొంత గూటికి వెళ్లేందుకు రెడీ అయినట్టు తెలుస్తోంది. త్వరలోనే సుప్రీంకోర్టు తీర్పు వెలువడనుండడంతో ఆయన తిరిగి కారెక్కాలని డిసైడ్ అయినట్లు సమాచారం. ఇందులో భాగంగానే పటాన్చెరు ఎమ్మెల్యే సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ను కలిసినట్టు తెలుస్తోంది. తాజాగా ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు అందుకున్న గులాబీ బాస్ kcr సిట్ విచారణకు హాజరయ్యారు. మాజీ సీఎం kcr ను నందినగర్ నివాసంలో దాదాపు ఐదు గంటలకు పైగా సిట్ అధికారులు విచారించారు. kcr విచారణకు వస్తున్నారన్న సమాచారంతో రాష్ట్ర నేతలంతా kcr ఇంటికి క్యూ కట్టారు. తమ బాస్ అండగా నిలబడ్డారు. అయితే విచారణ తర్వాత చాలా మంది నేతలు kcr ను కలిసి మద్దతు ప్రకటించారు. ఇలా కలిసిన వారిలో పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి కూడా ఉండడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అయితే ఎమ్మెల్యే సోదరుడు పార్టీ మారేందుకు ఇష్టపడే kcr ను కలిసినట్టు తెలుస్తోంది. కొద్ది రోజులుగా గూడెం సోదరులు కాంగ్రెస్ పార్టీలో అయిష్టంగానే కొనసాగుతున్నారు. ఇటీవల గూడెం మధుసూదన్ రెడ్డిపై ఈడీ కేసులు నమోదయ్యాయి. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం సాయం చేయలేకపోయినందున ఆలోచనలో గూడెం బ్రదర్స్ ఉన్నారట. అందుకే తిరిగి కార్ పార్టీలో చేరేందుకు రెడీ అయ్యారని తెలుస్తోంది. మరోవైపు పటాన్చెరు కాంగ్రెస్లో మూడు గ్రూపులు ఉండడం కూడా బ్రదర్స్ జంపింగ్ ఆలోచనలకు కారణంగా చెబుతున్నారు. మరోవైపు ఎమ్మెల్యేల అనర్హత వ్యవహారం కూడా ఎమ్మెల్యేగా ఇబ్బందిగా మారింది. తాము ఇంకా పార్టీ మారలేదని స్పీకర్ ముందు వివరణ ఇచ్చుకున్న ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గులాబీ పార్టీ నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తే వెంటనే చేరేందుకు తన సోదరుడి ద్వారా లాబీయింగ్ చేస్తున్నట్లు ప్రచారం సాగుతోంది. తాజాగా ఎమ్మెల్యే సోదరుడు గులాబీ బాస్ను kcr ను కలిసి ఆశీర్వాదం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా kcr కూడా మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలవాలి, క్షేత్రస్థాయిలో పనిచేయండి, ప్రతి అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించండి అంటూ దిశానిర్దేశం చేశారని తెలుస్తోంది. ఇక పటాన్చెరు నుంచి మూడు సార్లు బీఆర్ఎస్ తరపున ఎమ్మెల్యేగా గెలిచిన మహిపాల్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ అధికారం చేపట్టిన తర్వాత కేసుల భయంతో cm revanth రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. అయితే కాంగ్రెస్లో చేరినప్పటికీ ఆయనకు అంతగా ప్రాధాన్యం దక్కలేదని అసంతృప్తి ఆయన్ని వెంటాడుతుంది. మరోవైపు పటాన్చెరులో పార్టీ అంతర్గత విభేదాలు తీవ్రమయ్యాయని విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. కాంగ్రెస్లో చేరినప్పటి నుంచి గూడెం మహిపాల్ రెడ్డికి అనేక అవమానాలు ఎదురయ్యాయని, ముఖ్యంగా పటాన్చెరులో అధికార కార్యక్రమాలకు ఆయనకు సమాచారం లేకుండా మంత్రులు హాజరవుతున్నారని అంటున్నారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కులగణన, ఇంటింటి సమగ్ర సర్వే కార్యక్రమానికి కూడా ఆయన పిలవకపోవడం గూడెం వర్గాన్ని తీవ్రంగా నిరాశకు గురిచేసింది. ఇదే సమయంలో కాంగ్రెస్ నేతలతో ఆయనకున్న విభేదాలు కూడా మరింత లోతుగా మారాయని, ముఖ్యంగా కాటా శ్రీనివాస్ వర్గంతో ఆయనకు పెరిగిన దూరం గూడెం మళ్లీ యూటర్న్ తీసుకునేలా చేసిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రస్తుతం రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల హడావిడి కొనసాగుతోంది. కానీ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అడ్డా పటాన్చెరులో ఏమీ చేయలేదని పరిస్థితిలో ఆయన ఉన్నారనే టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం పటాన్చెరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కౌన్సిలర్గా పోటీ చేసే నాయకుల్లో ఒక్కరు కూడా తనను ఏమాత్రం సంప్రదించకపోవడం మహిపాల్ రెడ్డికి తీవ్ర మనోవేదనకు గురిచేస్తుందట. ఇలాంటి పరిస్థితులను కూడా ఎదుర్కోవాల్సి వస్తుందా అని కలలో కూడా ఊహించలేనని సన్నిహితుల వద్ద మదన పడుతున్నారట. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వెళ్లడమే నేను చేసిన నేరమా అంటూ ఆవేదన చెందుతున్నారట. నియోజకవర్గ అభివృద్ధే లక్ష్యంగా అధికార పార్టీలోకి వెళ్లాలనుకున్నా గానీ నా స్వలాభం కోసం కాదుగా అంటూ ఆందోళన చెందుతున్నారని తెలుస్తోంది. ఈ క్రమంలోనే తిరిగి గూడెం బ్రదర్స్ గులాబీ కండువా కప్పుకునేందుకు రెడీ అయ్యారని సమాచారం సాగుతోంది. మొత్తం మీద గూడెం బ్రదర్స్ తిరిగి కారు పార్టీలో చేరితే అధికార పార్టీకి ఇబ్బందే అన్న చర్చ జరుగుతోంది. బలమైన సామాజిక వర్గాన్ని కలిగిన గూడెం బ్రదర్స్ను తట్టుకొని పటాన్చెరులో రాజకీయం అంత ఈజీ కాదని అధికార పార్టీ నేతలే ఒప్పుకుంటున్నారు. మరోవైపు గూడెం బ్రదర్స్ పార్టీలో చేరికపై గులాబీ పార్టీ ఆచితూచి అడుగులు వేస్తోంది. ఎమ్మెల్యేను తిరిగి పార్టీలోకి స్వాగతించడం ద్వారా మరికొందరు ఎమ్మెల్యేలు కూడా తమ వైపు వస్తారని భావిస్తున్నారట. అందుకే గూడెం బ్రదర్స్ చేరికకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఉండొచ్చని రాజకీయ వర్గాల అభిప్రాయంగా తెలుస్తోంది. ఏది ఏమైనా మహిపాల్ రెడ్డి, ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డి త్వరలోనే కారు ఎక్కడం మాత్రం ఖాయంగా కనిపిస్తోంది.